నమస్కారం, మీరు చూస్తున్నారు HN9 TV.
Tirupati జిల్లా వాకాడు ఎంపీడీఓ అన్నపూర్ణారావు పర్యవేక్షణలో వెలుగు ఏపీఎం మాధవి ఆధ్వర్యంలో వయోజన విద్యా శిక్షణ తరగతులు వాలంటీర్లకు, వీఓఏలకు నిర్వహించారు. అనంతరం ఏపీఎం మాధవి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన వయోజన విద్య ఉల్లాస్ కార్యక్రమం ద్వారా నిరక్షరాస్యులను అక్షరాస్యులుగా తీర్చిదిద్దడానికి ఈరోజు వాలంటీర్లకు శిక్షణ ద్వారా గ్రామాల్లో నిరక్షరాస్యులకు సాయంకాలం టైంలో ఒక గంట సమయంలో 10 మంది ఒక్కో వాలంటీర్ చొప్పున వారికి బోధించడం జరుగుతుందని ఆమె తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సీసీలు, వీఓఏలు, వాలంటీర్లు తదితరులు పాల్గొన్నారు.
ఈ వయోజన విద్యాశాఖ, వెలుగు రెండు డిపార్ట్మెంట్లు కలిసి వయోజనుల్ని విద్యావంతులు చేయడానికి నిరక్షరాస్యుల్ని ఈ కార్యక్రమం ఉల్లాస్ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. దీని ద్వారా మన మండలంలోని 370 మంది నిరక్షరాస్యుల్ని వయోజనులు చేయడానికి, విద్యావంతులను చేయడానికి 37 మంది వాలంటీర్లని నియమించడం జరిగింది. వారి ద్వారా ఈ కార్యక్రమాన్ని ఈ రోజు నుండి మండలంలో ప్రారంభిస్తున్నాము.
నమస్కారము. నా పేరు సరోజనమ్మ. నేను వాకాడు మండలంలో దుగరాజపట్నం క్లస్టర్లో సీసీగా పనిచేస్తున్నాను. ఇప్పుడు ఈ దినమందు ఉల్లాస్ కార్యక్రమం గురించి ఇక్కడ శిక్షణా కార్యక్రమం మొదలుపెట్టాము. వాలంటీర్లు, తర్వాత విఓఏలు, అందరూ అధ్యక్షురాలు అందరికీ శిక్షణా కార్యక్రమం ఇవ్వడం జరుగుతుంది. ఈ శిక్షణలో ప్రతి గ్రామ సంఘంలో 10 మంది సభ్యులను నిరక్షరాస్యులను గుర్తించి వారికి ఒక గంట సమయము వాలంటరీ కేటాయించి ఆ కేటాయింపులో వాళ్ళకి అక్షరాభ్యాసము నేర్పించాలని మేము వాళ్ళని వాలంటీర్లుగా నియమించడం జరిగింది. ఆ వాలంటీర్లందరూ కూడా ప్రతిరోజు ఒక గంట సమయంలో నిరక్షరాస్యులకు అక్షరాస్యులుగా చేయాలని ఈ కార్యక్రమంలో ప్రాజెక్ట్ డైరెక్టర్ గారు చెప్పిన విధముగా వాకాడు మండలంలో ఉల్లాస కార్యక్రమంలో ముందుకు తీసుకెళ్తామని మేము సీసీలం కావచ్చు, ఏపీఎం కావచ్చు, తర్వాత మా అందరూ మా స్టాఫ్ అందరం కలిసి దీన్ని మేము ముందుకు తీసుకెళ్తామని చెప్పడం జరుగుతుంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.